ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు 8వ తరగతి ఆద్య పాఠం నుండి 3 పద్యాలు. కవి తిక్కన సోమయాజి. నేపథ్యం: భీష్మ పితామహుడు ధర్మరాజుకు ధర్మబోధనలు చేస్తూ మనల్ని శరణు కోరిన వారిని ఆదుకుంటే ఎటువంటి ఫలితం దక్కుతుందో చెప్పాడు. ఈ కథ పూర్వం రాక్షస మంత్రి శుక్రాచార్యుడు ముచుకుందుడు అనే రాజుకు చెప్పిన కథ. ఈ కథ అతిథి మర్యాద, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం మొదలైన విలువలను చెప్తుంది. ఒక వేటగాడు అడవికి వెళ్ళి పక్షిని వేటాడి తిరిగి ఇంటికి వెళ్తుండగా పెద్ద గాలివాన వచ్చింది. దానివలన వేటగాడు అడవిలో చిక్కుకున్నాడు. చివరకు ఓ చెట్టు కిందకు చేరి తడిసిన శరీరంతో గజగజ వణుకుతూ అప్పుడు ఒక పావురం శరణు కోరిన వేటగాడికి ఆతిథ్యం ఇచ్చిన రీతిన ఈ ఘట్టం తెలియజేస్తుంది. ఒకటో పద్యం. ఎచటనున్నది యొక్క ఇంత ప్రొద్దుక చోట నుండు నేనను బాసి ఉజ్వలాంగి ఎమ్మెనేను లేకున్న నిమ్మేని కలిమి నిరర్ధకంబు అధికానురాగయుక్తమగు సతీ గుణములు వైవాహిక ముష్మిక సుఖ సాధనంబులు నువ్వే పతికి ఏ కారణంబు నేని మయ్యనన్వ వాన ఏ పున తెగియే గానో పునకట నేమి చేయదు మందిరం ఇప్పుడు పాడు వారుచున్నది అనగా అప్పలు నకులెల్ల పోయవలలో ననున్నకపోతి విని మనంబు సంతోషపూరమగ్నము కాగా పతి మదికింత ఎక్కెను ఎతిగాద పుణ్యవతి ప్రియాలలాపములీగతి వినగాంచితి జన్మము కృతకృత్యమయ్య నాకు తెలిసి జననున్. భావం: వలలో ఉన్న పావురంతో వేటగాడు గాలివాన సమయంలో ఒక చెట్టు కింద రాతి మీద వణుకుతూ పడుకున్నాడు. ఆ చెట్టు త్వరలో పావురాల జంట ఉంది. అందులో ఆడుపావురం మేతకు పోయింది. అది ఎంతకు రాకపోవడంతో మగపావురం విచారపడుతూ ఇలా అంది. రెండవ పద్యం కంఠస్థ పద్యం. శరణము చొచ్చినందకు ప్రసన్నత గైకొని రక్షణంబు సాదరముగ చేయుటత్తజిక ధర్మముగా బుధకోటి చెప్పు నీవరసి మహార్తు వీని శరణాగతు నోపిన భంగి నా పదం వరయ కరుండ చేయము ప్రభోతపు సీతున గొంకువోయడన్.
భావం: ఆదుకొనమంటూ మన దగ్గరకు వచ్చిన వారిని దయతో ఆదరించాలి. వారిని కాపాడడం కన్నా మించిన పుణ్యం మరొకటి లేదు అని పెద్దలు అంటారు. ఈ గాలివానలో చిక్కి చలికి వణుకుతున్న వేటగాడి సహాయం చేసి కాపాడు. 3. అనవడు నొల్లమెంతయు ప్రియంబు వహింపగా పక్షి వైరి సేతున సకలాంకమ్ముళ్ళు బ్రతుకుయున్నములయ్యడి వీని పాపవేనిన విహంగములు రయమారగన చటి పుల్లలెల్ల ముక్కున గుని తెచ్చి ప్రోవెడి యకుంఠితమైన దయాగుణంబునన్. భావం: వేటగాడు ఆ పావురం చెప్పినది విని సంతోషించాడు. ఈ చలికి నా అవయవాలు వణుకుతున్నాయి, కావున ముందు నా చలిని పోగొట్టు అన్నాడు. ఆ పావురం జాలిపడి దగ్గరలో ఉన్న చిన్న చిన్న పుల్లలను ఏరుకొచ్చి పోగు చేసింది.